అండి, నేను rajak. ఈ ఫోటో చూసి కొంతమంది వ్యక్తులు కొంత సిగ్గు తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే pawan kalyan గారి భార్యల గురించి, ఆయన మాజీ భార్యల గురించి, ఆయన వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడేటటువంటి కొంతమంది వ్యక్తులు ఈ వీడియో చూసిన తర్వాత తప్పనిసరిగా సిగ్గు తెచ్చుకోవాలి. ఎందుకంటే pawan kalyan గారు పెళ్ళిళ్ళు చేసుకున్నారు, పెళ్ళాలను చేసుకున్నారు, కార్లు మార్చినట్టు మారుస్తాడు. ఆయనకి భార్య వ్యవస్థపై, వివాహ వ్యవస్థపై ఎలాంటి రెస్పెక్ట్ లేదు, గౌరవం లేదని చెప్పేసి చిల్లర కామెంట్లు చేసేటటువంటి వ్యక్తులంతా కూడా pawan kalyan గారిని చూసి ఈ విషయంలో సిగ్గు తెచ్చుకోవాల్సి ఉంటుంది. మనందరికీ తెలిసిందే, pawan kalyan గారు గెలిచిన వెంటనే ఏం చేసినారు? ఆయన అన్న దగ్గరికి వెళ్ళినారు, ఆయన కుటుంబ సభ్యులకి కాళ్ళకి నమస్కరించినారు, ఆయన సొంత అన్నయ్యకి కాళ్ళకి సాష్టాంగ నమస్కారం చేశారు, ఆయన తల్లిగారికి అంజనమ్మ గారికి సాష్టాంగ నమస్కారం చేసినారు. అదేవిధంగా సురేఖ గారికి వదినమ్మ ఆమెకు సాష్టాంగ నమస్కారం చేసినారు. అంటే ఆయనకి కల్చర్ పరంగా, విలువల పరంగా ఎంత ఉంటుందని చెప్పడానికి అదే ఉదాహరణ. సరే, అది అయిపోయింది. నిన్న స్టేజ్ మీద ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంలో కూడా pawan kalyan గారు ఏం చేసినారు? ఆయన అందరికీ షేక్ హ్యాండ్స్ ఇచ్చి చిరంజీవి గారికి వెళ్ళి మళ్ళీ అక్కడ కూడా నమస్కారం చేసినారు, కాళ్ళకి దండం పెట్టినారు, కాళ్ళకి మొక్కారు. ఇక్కడ నేను ఈ ఫోటో చూసి సిగ్గు తెచ్చుకోమంటున్నాను. ఎందుకంటే నిన్న ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన మాజీ భార్య గారైనటువంటి రేణు దేశాయ్ గారు pawan kalyan గారిని కంగ్రాచులేట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ పిల్లలు ఎవరైతే ఆద్య ఉన్నారో, ఎవరైతే అకిరానందన్ ఉన్నారో, ఒక రెండో భార్యతో విడిపోయినప్పటికీ కూడా పిల్లల విషయంలో దూరం పెట్టుకోవట్లే ఎక్కడ కూడా. ఆ పిల్లల స్కూళ్ళ విషయంలో కావచ్చు, ఎడ్యుకేషన్ విషయంలో కావచ్చు, ఎక్కడికైనా వెళ్ళాలంటే pawan kalyan గారు ముందుంటారు. ఇలా ఇప్పుడు నేను ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, కొంతమంది వ్యక్తులు రెండో పెళ్లి చేసుకుంటేనో మూడో పెళ్లి చేసుకుంటేనో ముందున్న భార్య పిల్లల్ని పట్టించుకోరు, ఆ భార్యని పట్టించుకోరు. కానీ pawan kalyan గారు అలా కాదు కదా. తన మాజీ భార్యకి ఇచ్చేటటువంటి రెస్పెక్ట్ ఎలాంటిది, తన పిల్లలకి ఇచ్చేటటువంటి రెస్పెక్ట్ ఎలాంటిది, తన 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 కన్న పిల్లలకి ఎంత గౌరవం అంటే, మొన్న అకిరానందన్ని అదేవిధంగా ఆయన భార్య అన్నా లెజినోవా గారిని ఢిల్లీకి తీసుకెళ్లారు. ఎప్పుడు? నరేంద్ర మోడీ గారి ప్రమాణ స్వీకారానికి. అక్కడ అకిరానందన్ని pawan kalyan గారు మోడీ గారితో ఇంట్రడ్యూస్ చేశారు. ఆ ఫోటోలు షేర్ చేసింది కూడా రేణు దేశాయ్ గారు. ఇక నిన్న మన గన్నవరంలో ఎక్కడైతే కేసరపల్లి జరిగిందో, కేసరపల్లి సభ జరిగిందో ప్రమాణ స్వీకారోత్సవం, అక్కడ ఫ్యామిలీ మెంబర్స్ అందరితో మోడీ గారు ఫోటోలు దిగినారు. చిరంజీవి గారితో, సురేఖ గారితో, తర్వాత నాగబాబు గారితో, మళ్ళా pawan kalyan గారి వైఫ్ అన్న లెజ్నేవ్ గారితో, అదేవిధంగా ఈ పిల్లలతో, నిహారిక అందరితో ఏ ఒక్కరిని వదిలిపెట్టకుండా ఫోటోలు దిగినారనమాట. అంటే pawan kalyan గారు చూడండి, ఇంతకాలం pawan kalyan గారు ఆయన భార్యని బయటికి రానీరు, ఆయన పిల్లల్ని బయటికి రానీరు, ఆయనకి సోషల్ స్టేటస్ అంటే ఏమాత్రం కూడా ఇష్టం ఉండదు, వాళ్ళని ఇలా బయటికి చూపించడం ఇష్టం ఉండదు. ఇష్టం ఉండదంటే టైం వచ్చినప్పుడు అన్నీ బయటకు వచ్చేస్తాయి, టైం వచ్చినప్పుడు అన్నీ బయటకు వచ్చేస్తాయి. కాదు పిల్లలు పుట్టంగానే ఉయ్యాల్లో ఉండంగానే ఊరంతా చూపించాలా, వాళ్ళకి బారసాల ప్రపంచం మొత్తం తెలిసేలా చెయ్యాలా? ఇలాంటి కాన్సెప్ట్లు పవన్ కళ్యాణ్కి ఉండదు. టైం రావాలా, టైం వచ్చినప్పుడు ప్రపంచానికి చూపించాలా. తన మాజీ భార్యతో 2012లో pawan kalyan గారు విడిపోయినారు. ఇది 2024 అయినప్పటికీ కూడా ఆ పిల్లల్ని ఎప్పుడు కూడా దూరం పెట్టుకోవాలా. అందుకు నేను సిగ్గుపడాలని చెప్తుంది. ఈ రోజున సొంత భార్యను ఉంచుకొని పక్క చూపులు చూసేటటువంటి సన్నాసులు ఉన్నటువంటి రోజులు ఇవి. ఇలాంటి రోజుల్లో కూడా pawan kalyan గారు వివాహ బంధానికి కావచ్చు, అదేవిధంగా అన్నిటికీ ఇచ్చేటటువంటి రెస్పెక్ట్ స్పష్టంగా కనిపిస్తుంది. చాలా కారుకూతలు కూసినారు కదా pawan kalyan గారు ఆయన భార్య గురించి ఎక్కడ తీసుకురారు, ఎక్కడ మాట్లాడరండి. ఆయన భార్యనే ఇప్పుడు అంతా కనిపిస్తున్నారు కదా. నిన్న ప్రమాణ స్వీకారంలో ఆయన భార్య కనిపించినారు. మొన్న కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు ఆయన భార్య కనిపించినారు. ఎలా కనిపించినారు అని అడుగుతున్నా నేను. టైం, సమయం వచ్చినప్పుడు అన్నీ బయటకు వస్తాయి, అందరూ బయటకు వస్తారు. ఆయన పిల్లల విషయంలో కావచ్చు, కుటుంబ వ్యవహారంలో కావచ్చు, ఆయన మాజీ భార్యలతో వ్యవహరించినటువంటి తీరు కావచ్చు, ఎంత హుందాతనంగా ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి ఈ ఫోటో చూసి సిగ్గు తెచ్చుకోవాలని చెప్తున్నా. కొంతమంది ఉంటారు సొంత పెళ్ళాము సొంత పిల్లలు ఉండగానే పక్కన చేసేటటువంటి కుంపట్లు, పిల్లల్ని టార్చర్ కొట్టే ఈ విషయాలు సమాజంలో ఎన్ని చూడట్లేదు. pawan kalyan అంటే నీతి నిజాయితీకి నిలువుటద్దం. ఆయన కొడుకుని కావచ్చు, కూతుర్ని కావచ్చు, మాజీ భార్యని కావచ్చు, అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి భార్య విషయంలో కావచ్చు, కుటుంబ సభ్యుల విషయంలో కావచ్చు, ఆయన యొక్క వ్యవహార శైలి ఈ రోజున సమాజం అంతా కూడా అంటే మరీ ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే అండి, సైకాలజీ పరంగా సైకియాట్రిస్టులు అని ఉంటారు. సో అదేవిధంగా సమాజంలో విలువలు నశిస్తున్నాయి అని చెప్పేసి మాట్లాడేటటువంటి వ్యక్తులు కొంతమంది ఉంటారు. వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడుతున్న తీరు చూస్తే కుటుంబం కలహాలతో అత్త కోడళ్ళు విడిపోతున్న రోజులు, ఇలాంటి రోజుల్లో pawan kalyan గారు లాంటి వ్యక్తిత్వం అలవాటు చేసుకుంటే కనుక ఇలాంటివి మీ కుటుంబాల్లో జరగవని చెప్పేసి ఒక రోల్ మోడల్గా చెప్తున్నారు. ఎవరైతే pawan kalyan గారి వివాహ బంధం గురించి విమర్శించారో అలాంటి వ్యక్తులు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, pawan kalyan అనే వ్యక్తి ఈ రోజున ఒక కేస్ స్టడీగా మారినారు. తను ఏ స్థాయిలో ఉన్నా తన సొంత అన్నకి కాళ్ళకి దండం పెడతాడు, వదినికి కాళ్ళకి దండం పెడతాడు, తల్లికి కాళ్ళకి దండం పెడతాడు, పెద్ద పెద్ద వ్యక్తులు తను గౌరవించేటటువంటి వ్యక్తులు వాళ్ళందరికీ కాళ్ళకు దండాలు పెడతాడు. పైగా ఆయనకు పుట్టినటువంటి కొడుకు చేత మన నారా chandrababu నాయుడు గారికి కూడా దండం పెట్టించినారు. అంత విలువలు కలిగినటువంటి వ్యక్తే pawan kalyan. కాబట్టి pawan kalyan విషయంలో మాట్లాడే ముందు ఇంకా ఆచితూచి అడుగులు వేయాల, లేకపోతే సిచ్యువేషన్స్ వరస్ట్గా మారడానికి అవకాశం ఉంటుంది, ఎదురు దెబ్బలు తగలడానికి అవకాశం ఉంటుంది. ఇంతకాలం ఎవరైతే ఆయన మీద ఏడుస్తున్నారో వాళ్ళందరికీ కూడా గడ్డుకాల గడ్డు పరిస్థితులు ఎదురయ్యే రోజులు రాబోతున్నాయి. అవకాశాలు ఉంటే ఆ విధంగా మారడానికి.